ఓం నమో వెంకటేశాయ. ఆధ్యాత్మిక మిత్రులారా, మహిళలకి సర్వసౌభాగ్యాన్ని రక్షించేటటువంటి శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని మహిళామూర్తుల యొక్క శ్రావణ మాసం గౌతమి గోదావరి నదీ తీరాన్ని వరకు కూడా ఆచరించారు. ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రతి స్త్రీ కూడా ఆచరించి అందరూ కూడా చక్కటి సౌభాగ్యాన్ని పొంది ఆ యొక్క శ్రావణ మంగళ గౌరీ మాత యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
హాయ్ అండి. శ్రావణ మాసంలో మంగళవారం రోజున గంగమ్మ తల్లికి కుంకుమ పూజలు జరిపిస్తారండి. ఇక్కడైతే శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కూడా చేస్తారు. ప్రత్యేకంగా వరలక్ష్మీదేవి వ్రతానికి వచ్చే ముందు మంగళవారం రోజున మేమైతే ఈ గంగమ్మ తల్లి పూజకైతే వెళతామండి. వడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా రేవు ఉందండి. అక్కడైతే బాగుందంటండి. మా బ్రాహ్మలు అక్కడ ఉన్నామన్నారు, అక్కడికి వెళుతున్నాం. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేయించిన తర్వాత మనకి కుంకుమ పూజ అయితే చేస్తారు. మామూలుగా అయితే లేడీస్ అంతా కలిసి వెళతామండి. ఇప్పుడు ఎక్కువ నడవలసి వస్తుంది కదా అని నేనైతే బండి మీద వెళ్ళిపోతున్నాను. మనం ఇంట్లో పూజ చేసుకునే పూజా సామాగ్రి అంతా కూడా పట్టుకెళ్ళాలి. పంచపాత్ర, గంట, హారతి వెలిగించుకునేవి ఇవన్నీ కూడా పట్టుకెళ్ళాలి. అలాగే రవికుల గుడ్డ, కొబ్బరి బొండం కూడా పట్టుకెళ్ళాలండి. కొబ్బరి బొండం తీసుకోలేదండి, ఇప్పుడు వెళ్ళేటప్పుడు దారిలో తీసుకోవాలి. గోదావరి ఫుల్గా వచ్చి తగ్గింది కదా, బురద ఎక్కువగా ఉంటుందేమో అని వెళదామా లేదా అనుకుని రాత్రి సర్దుకోలేదండి. లేదంటే అన్నీ కూడా రాత్రే సర్దుకుని చెట్టుకోవాలి. పొద్దుటే హడావుడి అయిపోతుంది కదా. స్నానం చేయడానికి ఒక సెంబు కూడా పట్టుకెళ్ళాలండి. సెంబుతోనే వాటర్ పోసుకోవాలంట. అలాగే రెండు ఇత్తడి ప్లేట్లు కూడా పట్టుకెళ్ళాలండి. ఒకటి వినాయకుని పూజకి, ఒకటి కుంకుమ పూజకిను. వినాయకుని పూజకి బియ్యం కూడా పట్టుకెళ్ళాలండి. అన్నీ ఒక చోట పెట్టేసుకుని అప్పుడు సంచిలో పెట్టుకున్నాం అనుకోండి, ఏది మర్చిపోకుండా ఉంటాం కదా. బ్రాహ్మలకు స్వయం పాకం ఇవ్వడానికి అరిటాకు కూడా తెమ్మన్నానండి. మా అబ్బాయి అయితే కోయడానికి వెళ్ళాడు. మామూలుగా అయితే సిక్స్కే పూజలు స్టార్ట్ అయిపోతాయి. మేమైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వెళ్ళేటప్పటికి టైం అయితే ఎనిమిది అయిందండి. ఇక్కడ బ్రాహ్మలు ఉన్నారో లేదో అని హడావిడి. మాకు పూజకి ఏం అవసరమైనా సరే వెంటనే దొరికేస్తాయండి. మర్చిపోకుండా వెళ్ళే దారిలో తమలపాకులు, పువ్వులు, అరటిపళ్ళు తీసుకోవాలండి. అన్నీ తీసేసుకున్నానండి. ఇంకా స్టార్ట్ అవుతున్నాము. వచ్చేసామండి గోదావరి దగ్గరికి. పూజ అయితే జరిపిస్తున్నారు. మా బ్రాహ్మలు అయితే ఇక్కడే ఉన్నారండి. ఎలాగో పూజ స్టార్ట్ అయింది, గంట టైం పడుతుంది కదా అని నేనైతే మా కోడల్ని కూడా తీసుకురమ్మన్నానండి. తను కూడా పూజ చేసుకుంటుంది కదా అని. మనకి వినాయకుని పూజ ఒక అరగంట, అలాగే కుంకుమ పూజకి అయితే ఒక గంట టైం పడుతుందండి. ఎలాగో గంట టైం పడుతుంది కదా అని మా కోడల్ని కూడా తీసుకురమ్మన్నానండి. తను కూడా కుంకుమ పూజకి ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. స్నానం చేసేటప్పుడు కూడా మంత్రాలు చదువుతారు.
ఛాయ సమేత శ్రీ సూర్యనారాయణ ఇదమర్ఘ్యం సమర్పయామి. అలా సూర్యనారాయణ చూసి వదిలిపెట్టండి, పైకి వదిలిపెట్టి అది మరలా తీసుకోండి. నాగమార్థం దేవనాగమనార్థం రక్షతాం కుర్యాత్ ఘంటానవత దేవతా వారణాంతరం మమానుకున్న యజమానస్య ఉపాధ్యక్ష కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే జంబూద్వీపే భరతవర్షే భరత ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ దాంపత్యంలో
అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ
గోదావరిలో స్నానం చేసి కుంకుమ పూజ చేయించుకుంటే చాలా మంచిదండి.
ఆచంద్రార్కం అన్యోన్య శ్రావణ మంగళవాసరే మహాపర్వణి పుణ్యకాలే
గంగా స్నానం చేసిన తర్వాత గట్టు మీదకి వచ్చి వినాయకునికి అయితే ఫస్ట్ పూజ చేస్తారండి.
పుణ్యకాలే అస్మిన్ సాక్షాత్ గంగా గౌతమి గోదావరి నదీ తీరే యథాశక్తి సాక్షాత్ గంగా
అస్మిన్ సాక్షాత్ గంగా గౌతమి గోదావరి నదీ తీరే యథాశక్తి సాక్షాత్ గంగా పూజయాత శ్రావణ మంగళ గౌరీ వ్రతం చ కరిష్యే.
శ్రావణ మంగళ గౌరీ వ్రతం చ కరిష్యే.
ఇది అక్షతలు తీసుకున్నది కూడా ముఖే ఆత్మీయోప్యాస్థానవృద్ధ ఆత్మీయోప్యామి అక్షతల పుష్పాలు పూజ్యనమ స్వామి దేవసమ శ్రీ మహాగణాధ వస్త్రైక్వార్థ పుష్పాక్షతాన్ సమర్పయామి. చందనం సమర్పయామి. అక్షతలు పూజ్యనమ స్వామికి.
ఫస్ట్ అయితే వినాయకుని పూజ అయిన తర్వాత అప్పుడు మనం వాటర్లో కూర్చుని పూజ చేసుకోవాలి. ఇక్కడైతే బ్రాహ్మలు సహస్రం చదువుతారండి. వెయ్యి మంత్రాలు చదవడం వల్ల గంట వరకు టైం పడుతుంది. ఒక పక్క బ్రాహ్మలు మంత్రాలు చదువుతూ ఉంటే మనమైతే ఓం శ్రీ గంగామాతాయ నమః, ఓం శ్రీ మంగళగౌరి అయిన నమః అనుకుంటూ ఒకసారి పసుపు ఒకసారి కుంకుమ పూజ చేస్తూ ఉండాలి. సహస్రం అయ్యే వరకు కూడా మనం ఇలా పూజ చేస్తూనే ఉండాలి.
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉద్వాదకస్నార్పయామి. గౌర్యాన్ షోడశమాతృ బ్రాహ్మ్యాత్మాతృదేవ్యం దివ్య శ్రీబలం పుష్పశిత చంద్రం సమర్పయామి. అక్షతలు పూజ చేయడం అమ్మవారికి అక్షతాంధోళ ఆకారాన్ శాళీయాన్ తనులాజ్ భరతాస్తవేదో ప్రీత్యర్థం సదాదృష్ట్యాత్మ కులదేవత బ్రాహ్మే మాహేశ్వరే గోమారి వైష్ణవేర్థ వారాహి చ ఆంధ్రాన్ చాముండా సప్తమాతృకాః. ఓం జాతవేదసే సర్వామసోమరాతి యతో అనదహాతి వేదః సనఃపరిషదు దుర్గాన్ విశ్వానావేసంధృతాత్యగ్నిహేతాభక్తివర్ణ అంతప్రసాద్వలంతేం వైరోచనేం కర్మ
బ్రాహ్మల పేరు అయితే సీతారామ శర్మ గారండి. వేద పండితులండి ఈయన. మంత్రాలు అయితే చాలా బాగా చదువుతారు. ఈయన మంత్రాలు బాగా చదువుతారని మాకు పెళ్ళిళ్ళకు గృహప్రవేశాలకు కూడా ఎక్కువగా ఈయన్నే పిలుస్తూ ఉంటారండి. మేమైతే ఎప్పుడు కూడా ఈ బ్రాహ్మణులనే పిలుస్తూ ఉంటామండి. శర్మ గారు చాలా బాగా చేయిస్తారు పూజలు. ఎక్కువ టైం పట్టినా సరే మంత్రాలు అన్నీ చదువుతారండి. జనం ఎంతమంది ఉన్నా సరే పూజ చాలా బాగా జరిపించారు. మా ఇంట్లో మా గృహప్రవేశానికి, మా అమ్మాయి వాళ్ళ గృహప్రవేశానికి, మా అబ్బాయి పెళ్లి కూడా ఈయనే జరిపించారండి. మా మనవరాలు గొబ్బిళ్ళు పెట్టుకున్నప్పుడు కూడా గోదాదేవి పూజ శర్మగారే చేయించారండి. కుంకుమ పూజ అయిన తర్వాత కొబ్బరి బొండ మీద జాకెట్ ముక్క పెట్టి పూజ చేయించారండి. ఇక్కడ గౌరీదేవికి కూడా పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మనమైతే హారతి ఇచ్చేయాలండి. పూజ అయితే కంప్లీట్ అయినట్టే.
సర్వలోకం వా ఈషాణ సంతరుశ్రీరస్తు భవంతు నిత్య సన్మంగళాని భవంతు.
నీళ్ళ చొక్కద్ది ఆ గౌరీదేవికి అలాగే గోదావరి మాత కూడా చూపించండి. శ్రీ శ్రావణ మంగళ గౌరీదేవతాయ నమః. ఆనంద శ్రీ శ్రావణ మంగళ గౌరీదేవి మాతకు జయ. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకరాయ నమః. దండి కలగద్దుకోండి, హారతి కలగద్దుకోండి, హారతి కలగద్దుకొని అక్షతల పుష్పం చల్లడం. దేవి నమః. వేదోత్సవం దివ్య మంత్రపుష్పాంజలి సమర్పయామి. కలగద్దుని అమ్మవారు సమర్పించిన వేద వేదోత్సవం గౌతమి గోదావరి దేవి నమః. వేద వేదోత్సవం దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. పాపాన్ నిర్మాణ దేవతాన దాన దానం రక్షణ దక్షిణ
హారతి ఇచ్చిన తర్వాత మూడు ప్రదక్షిణలు చేయాలండి. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత అపరాధ నమస్కారం చేసుకోవాలి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
పూజలో ఎలాంటి చిన్న పొరపాటు జరిగినా సరే మమ్మల్ని క్షమించమని లెంపలు వేసుకుని నమస్కారం చేసుకోవాలండి.
వేసుకోండి. అపరాధ సహస్రాన్ని శబ్దం రావణ అపరాధ సహస్రాన్ని క్రియంతే భయానుకోండి
ఆలస్యంగా వచ్చారు కదా, లెంపలు వేసుకోండి అని మా అబ్బాయి అయితే పక్క నుంచి గట్టిగా గట్టిగా అంటున్నాడు.
క్షమస్వ పరమేశ్వరి పరమేశ్వర.
అక్కడ నుండి సూర్య భగవానుడు కూడా చూసి అక్షంతలు వేసుకుని దండం పెట్టుకోమని చెప్తారండి.
ఇద్దరు నమస్కారం చెప్పండి. మమ సంకల్పిత సమస్త మనోభీష్ట ఫలాని దేహి మే ఆయుర్దేహి యశోదేహి మే పరమేశ్వరి పరమేశ్వర సాక్షాత్ గంగా గౌతమి గోదావరి దేవ్యై నమో నమః.
ఫస్ట్ పూజ ఆరు గంటలకే స్టార్ట్ అయింది కనుక ఫస్ట్ పూజకు అందుకుంటే కనుక మనం ఎనిమిదిన్నర కల్లా ఇంటికి వచ్చేయచ్చండి. మేము స్కూల్కి పంపించి వెళ్ళాం కాబట్టి కొంచెం ఆలస్యమైంది. మాకైతే దగ్గరలో గోదావరి ఉంది కనుక కుంకుమ పూజ చేసుకోవడానికి అవకాశం ఉందండి. గోదావరి దగ్గరగా లేని వాళ్ళు, పూజ చేసుకోవడం వీలు కాని వాళ్ళకి ఇలా పూజ చూసినా కూడా మంచిదే కదండి.
ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. స్థాపితం పురతః తవ తేన మే సఫల అవాప్తిః భవేత్ జన్మని జన్మని.
అందుకనే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కొంచెం లెంతీగా ఉన్నా సరే స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో అయితే. శ్రావణ మాసం మంగళవారం మంగళగౌరీదేవి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయండి.
నమస్కారం చేసుకోండి. గౌర్యాదే యజమానవత్యాః పాత ఆయుషేత్వా ఆయుషేత్వా వర్చసేత్వా క్షేత్వా క్షేమాయత్వా.
ఇంచుమించుగా ఇక్కడ అందరూ కూడా ఇలా పూజలు చేయించుకుంటారండి.
శ్రీ శ్రావణ మంగళగౌరి దేవతాయ నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
పూజ ఎంత బాగా చేయించిన బ్రాహ్మణులకి స్వయంపాకం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నామండి. వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే బయలుదేరాము. ఇక్కడైతే మాకు తెలిసిన వాళ్ళు కనిపించారండి. పదమూడు సంవత్సరాల క్రితం వాడపల్లి నుంచి తీర్థయాత్రలు బస్సు వెళుతుంటే మేము కూడా వీళ్ళతో పాటు వెళ్ళామండి. ఇక్కడ బాబాయ్ గారు కనిపించి బాగున్నారమ్మా అని అడుగుతున్నారండి. వాడపల్లి నుంచి ట్రిప్ వెళ్ళినప్పుడు ఇరవై ఒక్క క్షేత్రాలు అయితే చూసామండి. రామేశ్వరం, కన్యాకుమారి అవన్నీ చూసామండి. ఇలా స్వామి దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే చాలా ఎక్కువ జనం ఉన్నారండి, అసలు ఖాళీ లేదు. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత భోజనాలు అయితే అక్కడే చేసేసి ఇంటికి వచ్చేసామండి. కుంకుమ పూజ చేయించుకున్న తర్వాత స్వామి దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. భోజనాలు చేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నానండి. ఆల్రెడీ మొన్న చూపించాను కదా భోజనాలు ఎలా పెడతారు ఏంటి అనేది. వాడపల్లి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా రోడ్డుకి అటువైపు ఇటువైపు చెట్లు ఉంటాయి కనుక రోడ్డుకి అసలు ఎండ తగలదండి. ప్రయాణం చేసినంతసేపు కూడా చల్లగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.